Field report. ఇవాల్టి ఫీల్డ్ రిపోర్ట్లో కార్ రేసింగ్ వ్యవహారంపై hyderabad నుంచి కుమార్, మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికలపై ఢిల్లీ నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ, మహా విజయంతో telangana బీజేపీలో కొత్త జోష్పై వరంగల్ నుంచి తిరుపతి ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ రాజీనామాలపై ఏలూరు నుంచి మా ప్రతినిధి భాను మరింత సమాచారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ముందుగా మనం hyderabad కి సంబంధించి telangana లో ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంపై సర్వత్రా కూడా ఉత్కంఠ నెలకొంది. 10వ సీజన్కు సంబంధించి 55 కోట్ల నిధులు మళ్లింపు జరిగినట్లు కూడా ఆరోపణలున్నాయి. దీనిపై విచారణకు పర్మిషన్ ఇవ్వాలని గవర్నర్ జిష్ణుదేవ్కు సర్కార్ ఫైల్ పంపింది. కానీ ఇంతవరకు రాజ్భవన్ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు. న్యాయ సలహా కోసం అటార్నీ జనరల్కు గవర్నర్ లేఖ రాసినట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు కార్ రేసింగ్ నిర్వహించేందుకు విదేశీ సంస్థకు 55 కోట్లు పంపినట్లు మాజీ మంత్రి ktr సైతం అంగీకరించారు. ఈ క్రమంలోనే ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠ కనిపిస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Chandu. మొత్తానికి hyderabad లోని ఫార్ములా కార్ ఈ రేసింగ్ సంబంధించి సీజన్ 10 నిర్వహించేందుకు గతంలోని ఏదైతే BRS ప్రభుత్వం 55 కోట్లు విదేశీ సంస్థకైతే మళ్లించినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే telangana లో Congress గవర్నమెంట్ హయాంలోకి వచ్చిందో, ముఖ్యంగా కొన్ని అగ్రిమెంట్లో పెట్టిన పాయింట్స్ పాటించిన కారణంగా ఫార్ములా ఈ రేసింగ్ అయితే క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత ఏదైతే హెచ్ఎండిఏకి సంబంధించిన 55 కోట్లు నిధులు మళ్లింపులు జరిగినట్లు కూడా Congress ప్రభుత్వం గుర్తించిన తర్వాత దానికి సంబంధించి విచారణ చేపట్టాలంటూ కూడా మున్సిపల్ అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ అధికారులు కూడా ఏదైతే ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఆ తర్వాత ఏసీబీ కూడా దీనిపై కేసు అయితే నమోదు చేసి ముఖ్యంగా ఈ 55 కోట్ల నిధులు మళ్లింపుకు సంబంధించి కొంతమంది వ్యక్తులను అయితే విచారించారు. అలాగే ఈ కేసుకు సంబంధించి గత ప్రభుత్వంలోని పెద్దలు అనుమతితోనే ఈ 55 కోట్ల నిధులు మళ్లింపులు జరిగినట్లు కూడా ఏసీబీ ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఏదైతే ktr అంటే అప్పట్లో ఎంఏయుడి మినిస్టర్గా ఉన్న ktr సంతకంతోనే ఏదైతే ఈ నిధులు మళ్లింపులు జరిగినట్లయితే గుర్తించింది. ఆ తర్వాత కేటీఆర్ని అరెస్ట్ చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ప్రచారం జరిగింది. కానీ ముఖ్యంగా ఈ కేసులోని ఏదైతే 55 కోట్లు విదేశీ సంస్థకి నిధులు మళ్లించిన విషయాన్ని కూడా ktr స్వయంగా తానే ఒప్పుకున్నారు. అలాగే ఈ నిధులు మళ్లింపుకు సంబంధించి ఎవరికి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఆయన అయితే స్పష్టత చేశారు. ముఖ్యంగా ఈ కార్ రేసింగ్ని త్వరగా నిర్వహించేందుకే ఈ నిధులు మళ్లింపు చేశాను తప్ప ఈ 55 కోట్లకు సంబంధించి ఏ స్కాము జరగలేదంటూ కూడా ktr అయితే స్పందించారు. కానీ ఇప్పుడు తాజాగా ఈ కేసుపై సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఏదైతే గవర్నర్కు అంటే పెద్ద పెద్ద నేతలు ఎవరైతే ఉన్నారో BRS సంబంధించిన అగ్ర నేతలను కూడా దీంట్లో విచారించేందుకు ముఖ్యంగా పర్మిషన్ కోసం ఏదైతే telangana గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు కూడా ఏదైతే ఒక ఫైల్ అయితే ప్రభుత్వం అయితే పంపించింది. కానీ ఈ ఫైల్కి సంబంధించి ఇంకా గవర్నర్ ఆఫీస్ నుంచి కూడా ఎలాంటి పర్మిషన్ కూడా ఇంకా రాలేదు. ముఖ్యంగా ఢిల్లీ వెళ్ళక ముందు ఈ ఫైల్ని అయితే గవర్నర్ ఆఫీస్కి అయితే పంపించారు. కానీ ఆ తర్వాత ఏదైతే ఈ కేసుకు సంబంధించి గవర్నర్ ఆఫీస్ నుంచి కూడా ఏదైతే అటార్నీ జనరల్ కూడా సలహా కోసం అయితే ఈ ఫైల్ పంపించిందంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ప్రచారం జరిగింది. కానీ అటార్నీ జనరల్కి మాత్రం ఏదైతే పర్మిషన్ కోసం ఇలాంటి ఫైల్ వెళ్తే కనుక వెంటనే స్పందిస్తారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన రాకపోవడంతో అసలు ఆ ఫైల్ వెళ్ళిందా లేదా అనేది కోణంలో ప్రస్తుతం ప్రజలు కూడా సందిగ్ధంలో అయితే ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఒకవేళ గవర్నర్ కనుక పర్మిషన్ ఇస్తే ఈ కార్ రేసింగ్ సంబంధించి గత BRS హయాంలోని పెద్ద పెద్ద నేతలను విచారించేందుకు కూడా ఏసీబీ అధికారులు అయితే సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా గతంలోని ఏదైతే Telangana చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి కూడా దీనికి సంబంధించి ఏదైతే అరవింద్ కుమార్ అంటే అప్పుడు ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్ కూడా నోటీసులు జారీ చేసి ఈ 55 కోట్ల నిధుల మళ్లింపులకు సంబంధించి వివరణ ఇవ్వాలంటూ కూడా గతంలో నోటీసులు అయితే జారీ చేశారు. అప్పుడు కూడా అరవింద్ కుమార్ కూడా ఈ కార్ రేసింగ్ సంబంధించి ఫాస్ట్గా నిర్వహించాలనే కోణంలోనే ఏదైతే అప్పటి మినిస్టర్ ktr పర్మిషన్ తీసుకొని 55 కోట్లు మళ్లింపులు చేసినట్లు కూడా అరవింద్ కుమార్ కూడా స్పష్టత చేశారు. కానీ ఇప్పుడు ఈ 55 కోట్లు విదేశీ సంస్థకి ఏ విధంగా మళ్లించారు, అలాగే దీనికి సంబంధించి ఆర్బీఐ గైడ్లైన్స్ పాటించారా లేదా అనే కోణంలో ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా దీనిపై సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గతంలోని ఏదైతే ఇదే కార్ రేసింగ్ సీజన్ 9 hyderabad లో నిర్వహించారో అప్పుడు సుమారు 200 కోట్లు ఖర్చు పెట్టి కూడా ఏదైతే ఈ నిర్వహణ అయితే కొనసాగింది. ఒకవేళ కనుక సీజన్ 10 కూడా ఒకవేళ నిర్వహించబడి ఉంటే హెచ్ఎండిఏకి సుమారు 200 కోట్లు నష్టం వచ్చేదంటూ కూడా ఇప్పటికే Congress ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఈ రూపంలోనే 55 కోట్లు హెచ్ఎండిఏ నిధుల్ని విదేశీ సంస్థకి మళ్లించినట్లు కూడా ప్రభుత్వం గుర్తించిన నేపథ్యంలోనే ప్రస్తుతం దీనిపై ఏసీబీ విచారణ కొనసాగుతుంది. అలాగే మరొక పక్క BRS సంబంధించిన అగ్ర నేతలు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లు కూడా ఇప్పటికి ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం. ఒకవేళ గవర్నర్ దగ్గర నుంచి కనుక పర్మిషన్ వస్తే ఖచ్చితంగా BRS అగ్రనేతలను విచారించే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్క దీంట్లో కొన్ని అరెస్టులు జరిగే అవకాశం కూడా ఉంది తెలుస్తుంది. Chandu.
Right Kumar, thank you for the report. వాళ్ళ ఫీల్డ్ రిపోర్ట్లో మరో అంశం చూద్దాం. మహారాష్ట్రలో బీజేపీ కూటమి భారీ విజయం సాధించింది.